నా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు, 2 సంవత్సరాలు కొత్తగా పెళ్లి చేసుకొని భార్య భర్త సిటీలోనే జీవిస్తూ ఒక ఎకరా పొలం అమ్ముకొని మరీ ప్రిపేర్ అవుతూ ఉండేవాడు జేఎల్ కోసం. ప్రిపేర్ అవుతున్నటువంటి వ్యక్తి ఎగ్జామ్ సెంటర్కు ఒక అర్ధ గంట లేట్ అయి వస్తాడు. అర్ధ గంట లేట్ అయి రావడం వల్ల అతడిని గేటు క్లోజ్ చేసి బయటకు పంపిస్తారు. అతడు గోల్ అంతా జేఎల్ జూనియర్ లెక్చరర్ కావడమే. కానీ తీరా చూస్తే గేటు కూడా తాకలేకపోయాడు. మిత్రమా, ఎప్పుడు ఏ పరిస్థితి ఎవరికి ఎలా వస్తుందో చెప్పలేము. పక్కలున్నటువంటి వాడిని దృష్టిలో పెట్టుకొని వాడి తోపు అనుకోవద్దు. ఎవ్వడే గాని మనం చదవనంత వరకే తోపు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మనకి ఎన్ని రకాలుగా జాబ్ వచ్చే ఆస్కారం ఉంటుంది చూడండి. ఓపెన్ కేటగిరీలో వచ్చే ఆస్కారం ఉంటుంది, మన క్యాస్ట్కి సంబంధించి వచ్చే ఆస్కారం ఉంటుంది, తర్వాత ఆ స్టేట్కి సంబంధించినటువంటి కూడా ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ TET లో కావచ్చు, డిఎస్సిలో కావచ్చు, మన ముందు ఎవరున్న దాన్ని పట్టించుకోకుండా మీరేం చేయాలంటే దానికోసం మీరు ఎంత కష్టపడతారు అనేదే కావాలి. ఒక టైం టేబుల్ ఏర్పాటు చేసుకోండి. అంటే ఉదయం నుండి రాత్రి వరకు ప్రతిరోజు, నాకు తెలిసి నేనేమంటానంటే సిలబస్ ప్రకారం ప్రతిరోజు మొత్తాన్ని తిరిగేస్తూ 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 ఉండాలి. సాధ్యమైనంత వరకు ఒక్కసారి లేదా 2 సార్లు క్షుణ్ణ పఠనం చేయాలి. క్షుణ్ణ పఠనం అంటే ఏంటంటే, ఒక పేజీ నువ్వు చూసినావంటే ఆ పేజీలో ఏముందో నీకు బుర్రలేక పూర్తిగా రావాలి. దానికి సంబంధించినటువంటి ఆ పేజీలో ఉన్నటువంటి సంబంధించి దాని నుండి ఎలాంటి బిట్స్ వస్తాయో నువ్వు ఒక చోట నోట్ చేసుకోవాలి. ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే. అంత నోట్ చేసుకునేది అయిపోయిన తర్వాత, నువ్వు చదవాలనుకున్నది అయిపోయిన తర్వాత ఆ నోట్బుక్ను ఒకసారి మళ్ళీ చూడాలి. చూసిన తర్వాత ఇలా ప్రతి ఒక్క సబ్జెక్ట్ని రోజుకు తిప్పేసుకుంటూ పోయినట్టయితే, స్కూల్ అసిస్టెంట్ అనుకోండి ఏముందండి, కంటెంట్ ఉంటుంది, మెథడ్ ఉంటుంది, పిఐఈ ఉంటుంది, తర్వాత జీకే ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ విషయానికి వస్తే ఏమంటారు, కరెంట్ అఫైర్స్ జీకే ఏమనుకుంటారు అంటే, చాలా మందిలో ఉన్నటువంటి ఆ మైండ్లో ఉన్నటువంటి ఒక థాట్ ఏంటంటే అది సముద్రం లాంటిది, దాన్ని చదవడం వ్యర్థము అనుకుంటారు. కానీ మనకు ఆల్రెడీ ఒక పాత సామెత ఉంది, గుడ్డి కంటే మెల్లమేలట అని. అంటే పూర్తిగా వదిలివేయడం కంటే అంతో ఇంతో చదువుకోవడం అనేది చాలా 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 ఇంపార్టెంటు. కాబట్టి ఒక్కసారి లేదా 2 సార్లు ఏం చేస్తారంటే జీకేను కూడా అలాగ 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 తిప్పేస్తూ ఉన్నట్టయితే మీకు అది ఏందనేది అర్థమైపోతుంది. అంటే జనరల్గా మీరు అలా చేస్తున్నటువంటి సందర్భంలో ఏ సబ్జెక్ట్ను వదలకూడదు. ఏ సబ్జెక్ట్ను వదలకుండా అలాగ వెళ్ళి చదువుకుంటూ ఉన్నారనుకోండి, మీకు ఏమర్థమైపోతుందంటే ఓహో ఇలా చదవాలనే విషయం అర్థమైపోతుంది. ప్రతి విషయం చదవడం వల్ల ఓహో నేను కూడా జ్ఞానవంతుడనే, నేను కూడా జీకే నేర్చుకున్నాను, నేను కూడా కరెంట్ అఫైర్స్ చేయగలను అనేటువంటి ధీమా అనేది వస్తుంది. తీరా చూస్తే ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత మనకు అనిపిస్తుంది, అరే చాలాసార్లు చదువుకోకపోవడం వల్ల అరే ఇది చదివింటే వచ్చేదే అని.
నీవు వచ్చేదే అని తెలుసుకునేలోపు 5 సంవత్సరాలు వస్తుంది. 5 సంవత్సరాల తీరా చూస్తే డిఎస్సి మళ్ళీ వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, అవకాశం ఉన్నప్పుడే, దీపం ఉండగానే ఇల్లు సర్దిద్దుకోవాలనుకుంటారు పెద్దలు. కాబట్టి మనకు అవకాశం వచ్చినప్పుడు మాత్రమే దాన్ని ఏం చేయాలి తెలుసా? సర్దిద్దుకోవాలి. కాబట్టి ఏదైనా కానీ SGT కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ ఏదైనా కానీ ఒక పద్ధతి ప్రకారం మీరు చదవడం మొదలు పెడితే అది ఏదైనా సాధ్యమే. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు ఏం చేస్తారంటే టెక్స్ట్ బుక్సే ఫాలో కండి. టెక్స్ట్ బుక్స్ ఫాలో కావడం వల్ల మీకు ఏమైనా సందేహం ఉంటే లేదా ఇంకా ఎక్కువ జ్ఞానం కావాలనుకుంటే ఒక క్లాసు సెలెక్ట్ చేసుకోండి. ఒక క్లాస్ ఒక ఫ్యాకల్టీని ఫాలో కాండి, ఒక టీచర్ని ఫాలో కావండి, ఒకరిని ఆదర్శంగా తీసుకోండి. అలా తీసుకుని ఒక మంచి యూట్యూబ్ ఛానల్ని సెలెక్ట్ చేసుకొని మీరు ఏం చేస్తారంటే ఫాలో కాండి. అంటే జనరల్గా ఇలా ఎందుకోసం చెప్తున్నానంటే చూడండి, మనం అంటే జనరల్గా ఒక మనిషికి ఉన్నటువంటి తెలివితేటలు వేరు, ఇంకొక మనిషికి ఉన్నటువంటి తెలివితేటలు వేరు. మేము ఈ స్టేజ్లో ఇక్కడ నిలబడుతున్నామంటే దానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ అంతా మా దగ్గర ఉంది కాబట్టి ఇక్కడ నిలబడుతున్నాం. కాబట్టి ఇక్కడ ఏంటంటే తర్వాత ఆ ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు చూసినట్టయితే కాంపిటీషన్ పరంగా చూసినట్టయితే చూడండి, 5 లక్షల నుండి 8 లక్షల మంది ఎగ్జామ్ రాసే ఆస్కారం ఉంటుంది. దాంట్లో నీ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు, వేరే వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళు ఉండొచ్చు. కొంతమంది ఏంటంటే పేపర్ ఎలా ఉందో చూద్దామని పక్క స్టేట్ వాళ్ళు కూడా రాసే ఆస్కారం ఉంటుంది. తర్వాత చాలామంది ఏం చేస్తారంటే పక్క స్టేట్ వాళ్ళు కూడా రాసే ఆస్కారం ఉంటుంది, పక్క జిల్లా వాళ్ళు కూడా రాసే ఆస్కారం ఉంటుంది, తర్వాత ఫ్యాకల్టీస్ కూడా రాసే ఆస్కారం ఉంటుంది, తర్వాత ఇంకా కొంతమంది వేరే జాబులు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా అప్లై చేసే ఆస్కారం ఉంటుంది. కొందరు ఏం చేస్తారంటే వాళ్ళకి ఏదో ఒక పనిగా పెట్టుకొని ఒక అట్లా రాసే ఆస్కారం కూడా ఉంటుంది. కానీ సంఖ్యను చూసి ఎప్పుడు భయపడకూడదు. మేక పులి ఆటలో కూడా పులులు ఉండేది 3, మేకలు మాత్రం 16 ఉంటాయి. ఆ 3 పులులే 16 మేకల్ని కూడా ఆటాడించగలవు. అలాగే నేనేం చెప్తున్నానంటే సంఖ్య ఎంతైనా ఉండని నీ దగ్గర సబ్జెక్టు ఉండాలి. ఆ సబ్జెక్ట్ ఉన్నప్పుడు నిన్ను ఎవ్వడు కూడా వంచలేడు. ఈ విధంగా ఆ సంఖ్యను చూసి అయ్యో ఇంత కాంపిటీషన్ ఉంది అంత కాంపిటీషన్ ఉందని భయపడే అవసరము లేదు. ప్రతి డిస్టిక్లో కూడా మనకేముంటాయంటే ఓపెన్ కేటగిరీ కింద ప్రతి ఒక్క క్యాస్ట్ వాడికి కూడా సంబంధించినటువంటి పోస్టులు అన్నవి ఉంటాయి. తర్వాత ప్రతి డిస్టిక్లో కూడా ప్రతి క్యాస్ట్కి సంబంధించి కూడా పోస్టులు అనేటువంటివి ఉంటాయి. నీ టార్గెట్ పోస్టు కానీ క్యాస్ట్ కాదు కదా, కాబట్టి అది ఓపెన్ అయితే ఏంటి, క్యాస్ట్ అయితే ఏంటి, సంఖ్య ఎంతమంది ఉన్నా నువ్వు పట్టించుకోవద్దు.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.